హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. అందరూ బాగుండాలని ఆ దత్తాత్రేయ స్వామిని అయితే వేడుకుందాం. ప్రస్తుతానికి వచ్చేసి ఎక్కడ ఉన్నామంటే మనం రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం వరదవెల్లి గ్రామంలో ఉన్న దత్తాత్రేయ స్వామి ఆలయంకి అయితే వచ్చాము. మన తెలంగాణలో ఎక్కడ లేనటువంటి విశిష్టత ఈ ఆలయానికి అయితే ఉంది. మరి చాలా ప్రత్యేకతలు ఉన్నాయి, మాటల్లో చెప్పలేము, అవి ముందుకు వెళ్తే తెలుసుకుందాం. ఇప్పుడు ప్రస్తుతానికి ఎక్కడున్నామో ఒకసారి చుట్టూ చూద్దాం, చూడండి. మనం మిడ్ మానేరు మధ్యలో ఈ ఆలయం అయితే ఉంటుంది. మిడ్ మానేరు మధ్యలో అయితే ఈ ఆలయం ఉంటుంది. వర్షాకాలంలో అయితే ఈ ఆలయానికి మనం బోట్లోనే రావాలి అండి. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి మేము ఇక్కడ దాకా వచ్చాము, నీరైతే ఇంకిపోయింది. ఇప్పుడు స్వామివారి ప్రత్యేకతలు అయితే ఒకసారి ముందుకు వెళ్ళి తెలుసుకుందాం. మిస్ అవ్వకుండా చూడండి, ఎందుకంటే ప్రపంచంలోనే లేదు ఇటువంటి ఆలయం. అటువంటి ఆలయం మన తెలంగాణలో ఉంది. ఎందుకు మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా ఈ వీడియోని అయితే చూడండి. రండి ఒకసారి అయితే వివరాల్లోకి వెళ్దాం.
ఈ ఆలయం వచ్చేసి మిడ్ మానేరు మధ్యలో గుట్ట పైన స్వామివారు స్వయంభుగా వెలిచారు. అలాగే మనము ఆలయానికి కుడివైపు కూడా వెంకటేశ్వర స్వామివారు కూడా స్వయంభుగా వెలిచారండి. స్వామివారిని కూడా చూపిస్తాను తర్వాత. చాలా ఏండ్ల క్రితం ఆలయం, ఈ ఆలయం చాలా పురాతనమైనదండి. చుట్టూ చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఈ ఆలయం అయితే కొలువుదీరింది.
ఈ ఆలయానికి రావాలనుకునేవారు మన కరీంనగర్ నుండి బోయినపల్లి బస్సులు ఉంటాయండి. మనకు వరదవెల్లి గ్రామం దగ్గర దించమంటే దించుతారు. ఇప్పుడు కనబడేది వంతెన మనకు కరీంనగర్ నుండి వేములవాడ సిరిసిల్ల వెళ్ళే రహదారి అండి. మనకు వేములవాడ బస్సు ఎక్కినా సిరిసిల్ల బస్సు ఎక్కినా బోయినపల్లి స్టేజ్ దగ్గర దిగితే మూడు కిలోమీటర్ల లోపలికి మళ్ళీ ఆలయానికి రావాలండి. ఇప్పుడు స్వామివారిని అయితే దర్శించుకుందాం పదండి.
ఇక్కడ స్వామివారి పాదుకలు అండి. స్వామివారు అయితే ఇక్కడ మనకు పడుకొని దర్శనమిస్తారండి. స్వామివారి నిజరూప దర్శనం కూడా మీకు చూపిస్తాను, చూడండి.
ఇక్కడ మనకు ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా రాహు రూపంలో ఇక్కడ దత్తాత్రేయ స్వామి వారే అయితే స్వయంగా వెలిచారు. అందుకు మీరు చూడండి, ఇక్కడ సగ భాగం మనకు సర్ప రూపంలో ఉంది. ఏటైతే స్వామివారు మనిషి రూపంలో ఉన్నారు చూడండి. మీకు చేతులు కనిపిస్తున్నాయి, స్వామివారి ముఖ భాగం.
ఇక్కడ మనకు పాములు చూ సర్పం చూడండి, ఇట్లా చాలా అద్భుతంగా ఉన్నారు. ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి అద్భుతమైన స్వామి, మనము ఎక్కడ చూడలేదు. ఎంత మనకు ఎటువంటి రాహు దోషాలు ఏమైనా ఉంటే ఇక్కడికి వచ్చి పూజ చేసుకుంటే మనకు రాహు దోషాలు అయితే ఇట్టే పోతాయండి. మనకు పౌర్ణమి రోజునైతే ప్రత్యేక పూజలు జరుగుతాయి ప్రతి పౌర్ణమికి. తప్పకుండా ఈ ఆలయాన్ని దర్శించండి. స్వామివారు మీరు కూడా చూడండి, అద్భుతమైన దర్శనం స్వామివారిది. ఇక్కడ మరో ప్రత్యేకత ఏంటంటే మనకు వేప చెట్టు ఎక్కడా కానీ ఆకులు చేదుగా ఉంటాయి. ఇక్కడ మాత్రం ఇక్కడ మనకు కనబడుతుంది మూడు వేప చెట్లు అయితే మొదలు ఒక్క దగ్గరే ఉన్నాయి. కాకపోతే ఒకటి ఒక చెట్టు ఏమో మనకు చేదుగా, ఇంకో చెట్టు వగరుగా, ఇంకో చెట్టు తీపిగా అయితే ఉంటుంది. ఇక్కడ ప్రత్యేక నిజంగా స్వామివారు ఉన్నారని చెప్పడానికి అయితే నిదర్శనం మనం చెప్పుకోవచ్చు ఈ చెట్టు రూపంలో. చూడండి, మీరు కూడా వచ్చి అది నోట్లో వేసుకొని చూడండి. ఎందుకంటే వీళ్ళు వ్యూస్ కోసం చెప్తున్నారేమో అని అనుకుంటారు చాలామంది. వ్యూస్ కోసం అయితే చెప్పట్లేదు, నిజంగా ఇక్కడ స్వామివారు సాక్షాత్తు ఉన్నారు. మీరు కూడా చూశారు, చాలా అద్భుతమైన ఆలయం. మరి ప్రపంచంలో అరుదైన ఆలయం కూడా ఇది మనం చెప్పుకోవచ్చు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, మనమైతే ఒకసారి చూద్దాం. వేప చెట్టును చూడండి, మొదలైతే మనకు ఒక దగ్గర కనబడుతుంది.
ఇక్కడ స్వయంభూ వెంకటేశ్వర స్వామి అండి. తొమ్మిది వందల సంవత్సరాల క్రితం స్వామివారు వెలిశారు. దత్తాత్రేయ స్వామి స్వామివారి కంటే ముందు వెంకటేశ్వర స్వామి వెలిశారండి. ఇక్కడ ప్రతి పౌర్ణమికి అయితే ప్రత్యేక పూజలు జరుగుతుంటాయి. మనం పౌర్ణమి రోజు ముడుపు కడితే ఏది కోరుకున్నా హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుతుందట. కాంటాక్ట్ చేయాలనుకునే వారైతే అర్చకుల నెంబరు డిస్క్రిప్షన్లో పెడతాను, కాంటాక్ట్ చేయండి.
తెలుసుకున్నారు కదా ఆలయ విశేషాలు. చాలా అద్భుతమైన ఆలయం, ప్రపంచంలో లేనటువంటి ఆలయం మన తెలంగాణలో ఉండడం చాలా అదృష్టంగా భావించాలి. ఎందుకంటే ఇటువంటి ఆలయం ఎక్కడా లేదు, నేను వినలేదు కూడా, చూడలేదు, మీరు కూడా చూసి ఉండరు. ఒకసారి ఆలయాన్ని అయితే దర్శించండి. మనకు ఇప్పుడు రాహు అది దోషం కానీ సర్ప ఇవి ఉంటాయి కదా దోషాలు, దోషాల కోసం మనం ఎక్కడికెక్కడికో తిరిగి పూజలు చేపించుకొని అలసిపోయి ఉంటారు. ఒకసారి అయితే ఈ క్షేత్రాన్ని దర్శించండి. మనకు సంతానం కానీ కళ్యాణం కానీ హండ్రెడ్ పర్సెంట్ కలుగుతుందట. ఎందుకంటే స్వామివారు నిజంగా ఇక్కడ దోషం కోసమే రాహు రూపంలో వెలిచారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మనకు అనుకున్న కోరికలు అయితే ఖచ్చితంగా జరుగుతాయండి. మరొక మరి మన వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం అయితే అసలే మర్చిపోవద్దు. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. మన తెలంగాణలో చాలా చాలా పవర్ఫుల్ టెంపుల్స్ అలాగే పురాతనమైన ఆలయాలు చాలా ఉన్నాయి. అలాంటి ఆలయాలను అయితే వెలుగులోకి తీసుకురావడానికి కోసానికైతే ఈ వీడియోస్ చేస్తున్నాము. మీరు కూడా చూస్తున్నారు, చాలా కష్టపడి తీస్తున్నామండి. ఎక్కడికో ఎక్కడికో వెళ్ళి తీస్తున్నాము. మీరు చూస్తున్నారు, చుట్టూ మానేరు మధ్యలో ఈ ఆలయం ఉంది.
ఇక్కడ మేము వచ్చిన టైంకి అయితే ఎవరూ లేరు, మేము మా వారు నేను తప్ప. అటువంటి ఇంకా ఇంకా మీరు చూస్తున్నారు, చాలా కష్టపడి తీస్తున్న వీడియోలండి. ఈ వీడియోని అయితే పది మందికి షేర్ చేయండి. అలాగే మీ దగ్గర కనుక పురాతనమైన ఆలయాలు, విశేషమైన ఆలయాలు ఏమైనా ఉన్నట్టయితే మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అక్కడికి వచ్చి వీడియో తీయడానికి అయితే ప్రయత్నిస్తాము. మరొక పురాతనమైన ఆలయంతో మీ ముందుకైతే వస్తామండి. ఉంటానండి, బాయ్.